APR Group 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
Hello viewers, welcome to iDream media. తల్లిదండ్రులు అవ్వాలని చాలా మంది కలలు కంటుంటారు. అందులో భాగంగానే కొంతమందికి అదృష్టం వరిస్తుంది, మరి కొంతమందికి కొన్ని కారణాల వల్ల తల్లిదండ్రులు కాలేక, అయ్యో మేము తల్లిదండ్రులు కాలేకపోయాం కాబట్టి ఎవరినైనా పిల్లల్ని దత్తత తీసుకోవాలని అనేక రకాలుగా ఆలోచిస్తుంటారు. సో ఎందుకు ఈ టాపిక్ ఇప్పుడు వస్తుంది అంటే, రీసెంట్ గా జర్నీవల్స్ కి సంబంధించి ఒక ఇద్దరు అనాథ పిల్లల గురించి ఒక స్టోరీ చేశాం. సో పిల్లల గురించి ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి మేము అడాప్ట్ చేసుకుంటాము, ఇద్దరు పిల్లల్ని తీసుకుంటాం, లేదు అంటే మాకు ఒకరిని పోషించే స్తోమత మాత్రమే ఉంది అంటూ అనేక రకాలుగా అసలు దత్తత తీసుకోవాలంటే ప్రొసీజర్ ఎలా ఉంటుంది, అసలు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని అనేక రకాల క్వశ్చన్స్ కూడా సంధించడం జరిగింది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే తెలిపేందుకు మన ముందున్నారు డిసిపిఓ అధికారులు అయినటువంటి లక్ష్మి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే. మ్యామ్ మ్యామ్, పిల్లలు తల్లిదండ్రులు కావాలని చాలా మంది కోరుకుంటారు.
నమస్తే అండి.
ఎందుకంటే మాతృత్వం అనేది ఒక వరం. కొంతమందికి బై హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే ఏదో కారణాల వల్ల వాళ్ళు తల్లిదండ్రులు కాలేరు. వాళ్ళు ఏమో ఆలోచిస్తారంటే ఎవరైనా పిల్లలు దత్తత తీసుకుందాం, లేదంటే ఇంకా వేరే ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయేమో, చాలా ప్లాన్ చేసాం, ఐవీఎఫ్ ప్లాన్ చేసాం కానీ సక్సెస్ అవ్వలేదు అని వేరే వేరేగా ఆలోచిస్తుంది. కానీ పిల్లల్ని అసలు ఫస్ట్ దత్తత తీసుకోవాలని ఆలోచన రాగానే ఆ పేరెంట్స్ చేయవలసిన పని ఏంటి మేడం?
మీరు చెప్పినట్టు దత్తత అనేది మాతృత్వం అనేది ఒక గొప్ప వరం అండి. ప్రతి తల్లి కూడా ఒక బిడ్డని కనాలి, ఈ జీవితానికి అంతకన్నా సార్థకత ఇంకోటి ఏముంది అనే ఉద్దేశంతో ప్రతి తల్లి కూడా ఆశపడుతుంది. అలాగే మన విజయనగరం జిల్లాలో ఉమెన్ చైల్డ్ డిపార్ట్మెంట్ ద్వారాగా, అలాగే ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ అడాప్షన్ ప్రాసెస్ అంతా కూడాను తెలియజేయడం జరుగుతుందండి. అట్లాగే పత్రికా ప్రకటన ద్వారా కూడా పిల్లల్ని ఏ విధంగా దత్తత తీసుకోవచ్చు, దానికి ప్రాసెస్ ఏంటి అనేది కూడా ప్రచురణ చేయడం కూడా జరిగిందండి.
అమ్మా కొంచెం నెమ్మది మాట్లాడితే ఇంటర్వ్యూ అవుతుంది.
అందులో భాగంగా కొంతమంది తల్లిదండ్రులు మేము 1098 టోల్ ఫ్రీ నెంబర్ కూడా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మా పర్సనల్స్ నెంబర్స్ కూడాను కాంటాక్ట్ చేయమని కూడా ఇటీవల ఈనాడు పత్రిక ద్వారా తెలియజేయడం జరిగిందండి. ఆ న్యూస్ రాగానే మార్నింగ్ ఒక ఇద్దరు పేరెంట్స్ నాకు కాంటాక్ట్ అయ్యారండి. నా నెంబరే నేను ఇవ్వడం జరిగింది. తద్వారాగా పేరెంట్స్ ఫోన్ చేసి, అమ్మ మాకు 10 ఏళ్ళు అయ్యింది పెళ్ళయి, ఇంతవరకు మాకు పిల్లలు లేరు, ఈ అడాప్షన్ అనేది ఏ విధంగా చేయాలి, పిల్లలు అంటే మేము చేసుకుంటే ఈ పిల్లలు మాకు వస్తారా అనేసి వాళ్ళు అడగడం జరిగింది. వెంటనే వాళ్ళకి వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకొని మీరు ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ కలెక్టరేట్లో ఉంటుందండి. ఇక్కడికి వచ్చి మీరు వచ్చినట్టయితే మీకు కౌన్సిలింగ్ ద్వారాగా ఏ ఏ విధంగా డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే కారా గైడ్ లైన్స్ ప్రకారంగా ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత దాని ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ ఎలా ఉంటుంది అనేది మీకు వివరించడం జరుగుతుంది అనేసి చెప్పంగానే వాళ్ళు కూడా రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత వాళ్ళ తాలూకా వివరాలన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ జనరల్ అడాప్షన్ అనేది కారా వెబ్సైట్ అనేది ఒకటి ఉంటుందండి. ఆ వెబ్సైట్ ద్వారాగా అసలు ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ డాక్యుమెంట్తో రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అనేది కూడా ప్రతిదీ అక్కడ గైడ్లైన్స్ ఉంటుందండి. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా వాళ్ళు ఫాలో అయినా పర్వాలేదు, లేదంటే మా దగ్గరికి వచ్చి మాకు ఎలా చేయాలో మీరే గైడ్ చేయండి అని కూడా కొంతమంది చెప్తా ఉంటారు. తద్వారాగా మేమే వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారాగా చేసి డాక్యుమెంట్స్ కూడా అన్ని ప్రిపేర్ చేయించి ఆన్లైన్లో కూడా అప్లై చేయడం జరుగుతుందండి.
అంటే చాలా మంది కారా ద్వారా అప్లై చేస్తాము, కానీ ఇప్పటికొచ్చి ఇంకా ఏమీ మాకు పిలుపు రాలేదు, క్లియర్గా ఏమీ డీటెయిల్స్ తెలియటం లేదు, ప్రతి ఒక్కరు కూడా పిల్లలు లేరా పిల్లలు లేరా అంటున్నారంటే ఆ బాధ ఎక్కువగా వచ్చేస్తుంది అనేసి అని అంటుంటారు. సో కారాకి అప్లై చేయగానే అసలు ఎప్పట్లోగా, అంటే ఇన్ని ఇయర్సా లేదంటే ఇన్ని డేస్ ఎప్పట్లోగా వాళ్ళకి ఫోన్ కాల్ అనేది వస్తుంది?
ఇప్పుడు కారాలో అప్లై చేయాలి అంటే పాన్ కార్డ్ ద్వారాగా అప్లై చేయాలండి. పాన్ కార్డ్ తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కూడా హెల్త్ పరంగా ఫిట్గా ఉండాలి. అడాప్షన్కి బేబీని తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎలాంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం ముందే హెల్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకుంటాము. అలాగే వాళ్ళు ఫైనాన్షియల్గా ఫిట్గా ఉన్నారా లేదా అనేది ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి తీసుకుంటామండి. ఇవన్నీ కూడా తీసుకొని అప్లోడ్ చేయిస్తాము. చేయించిన తర్వాత ఏ పేరెంట్స్ అయితే కారాలోని అప్లోడ్ చేసేస్తారో వాళ్ళకి 3 ఆప్షన్స్ అడుగుతారండి. 3 ఆప్షన్స్ అంటే ఈ 3 ప్లేసెస్ అడుగుతారు. మీరు ఏ ప్లేస్లోని బేబీని అడాప్ట్ చేసుకుంటారు అనేసి అడుగుతారు. అంటే వాళ్ళు అక్కడ చూన్ చేసుకోవాలన్నమాట. అంటే ఇది సెంట్రల్ వైడ్గా ఉన్నది కాబట్టి కారా అనేది వాళ్ళు 3 ప్లేసెస్, 3 ప్లేసెస్ అంటే 3 స్టేట్స్ అవ్వచ్చు, లేదు ఒకే స్టేట్లో 3 ప్లేసులు అవ్వచ్చు.
Yeah
ఈ విధంగా చూన్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ వాళ్ళు ఒరిస్సాలో ఒక చూన్ చేసుకున్నారు, కేరళలో ఒకటి, తమిళనాడులో ఒకటి చేసుకున్నారు అనుకోండి. అప్పటికే వాళ్ళు అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని ప్యాప్స్గా వాళ్ళు లైన్లోకి వచ్చిన అప్పటికే చాలా మంది కారాలో అప్లోడ్ చేసుకుంటారు.
yeah
అప్పుడు వీళ్ళ సీనియారిటీ ఏమవుతుందంటే బ్యాక్ వస్తుంది.
yeah
ఇలా వచ్చిన తరుణంలో ఆ ఏరియాలో పిల్లలు కూడా వీళ్ళకి అవైలబుల్గా ఉండాలి. ఎగ్జాంపుల్ వీళ్ళు 10లో ఉన్నారనుకోండి నెంబరు, ఆ పిల్లలు కూడా అక్కడ 10 ఉంటే వెంటనే అది ఆ ఫిగర్ అనేది తగ్గుతుంది.
yeah
లేదు పిల్లలు ఇంకా అక్కడ తక్కువ ఉన్నారనుకోండి, వీళ్ళు వెయిటింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు మీరు అనేటట్టు ఇప్పుడు నేను ఆంధ్ర, సో నేను ఆంధ్రాకి సంబంధించిన చైల్డ్ని అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు చెప్పారు కదా మ్యామ్, 3 ప్లేసెస్లో మనం ఫస్ట్ ఆంధ్ర పెట్టుకొని, నెక్స్ట్ తెలంగాణ పెట్టుకొని, నెక్స్ట్ అదర్ ఇంకేదైనా సరే పెట్టుకుందాము.
అవునండి.
సో అప్పుడు ఫస్ట్ ఆంధ్రాలో చూస్తారా 10 మెంబర్స్ ఉన్నారా అంటే నేను పెట్టుకున్న సీనియారిటీని బట్టి.
అవునండి.
యా, తర్వాత
ఇప్పుడు 3 ప్లేసెస్లోని వాళ్ళ సీనియారిటీ ఎగ్జాంపుల్ ఆంధ్రాలోని 10 ఉంటారండి, తెలంగాణలో 20 ఉండొచ్చు, కేరళలో 100 ఉండొచ్చు.
యా యా
ఈ 3 ప్లేసెస్లోని ఏది తక్కువ ఫిగర్ ఉన్నదో దానికి వీళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారన్నమాట.
ఓకే.
ఇదంతా కూడాను కారా ద్వారాగానే జరుగుతుంది, ఆన్లైన్ ద్వారాగే జరుగుతుంది, ఫిజికల్ గా అనేది ఎక్కడ జరగదు.
మీరు ఇందాక అన్నారు కదా ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చూస్తాము అనేసి అని.
అవును.
కొంతమంది ఫైనాన్షియల్ స్టేటస్ ఎక్కువగా ఉండే ఉంటుంది, లేదంటే నిరుపేదలు కూడా ఉంటారు. పిల్లల్ని అధికారికంగా ప్రభుత్వం ద్వారానే మనం దత్తత తీసుకోవాలి. సో అంటే స్టార్టింగ్ అసలు ఎంత ఫైనాన్షియల్ ఎఫర్ట్ అనేది పెట్టాలి రిజిస్ట్రేషన్ కోసం?
అంటే ఈ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కూడా ఎందుకు మ్యాండేటరీగా చూసుకుంటున్నారు అంటే అండి, ఒక చైల్డ్ రోడ్డు మీద అంటే ఒక చైల్డ్ అనే అంటే ఒక లైఫ్ని ఒక పేరెంట్స్కి ఇస్తున్నాం కాబట్టి, అంటే ఈ పిల్లలు కూడా కొన్ని అనివార్య కారణాల చేత అంటే రోడ్డు మీద ఎవరో వదిలేయడం, ముళ్ళ పొదల్లో పడేయడం, ఇట్లాంటి సిచ్యువేషన్లో పిల్లలు వస్తున్నారు కాబట్టి మళ్ళా ఒక ఫ్యామిలీకి ఇచ్చినప్పుడు ఆ ఫ్యామిలీ అనేది మళ్ళా ఆ పిల్లోడిని రోడ్డు మీద తీసుకురాకూడదు అనే ఉద్దేశంతో ఫైనాన్షియల్గా, ఆరోగ్యపరంగా, మానసికంగా వాళ్ళు బాగున్న పేరెంట్స్ని మాత్రమే ఈ పిల్లల్ని ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఈ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కూడాను ఇంత ఉండాలి అనేది ఇప్పటి వరకు గైడ్ లైన్స్లో అయితే రాలేదు. అయితే దీని మీద కూడా రికమెండేషన్స్ మేము సెంట్రల్కి పంపించామండి. ఈ ఫైనాన్షియల్ స్టేటస్ వచ్చేసరికి కొంతమంది పేరెంట్స్ ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. అంటే అన్ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్, తర్వాత ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళు వ్యవసాయం తప్ప వాళ్ళకి ఇంకేం ఉండదు.
యా యా
ఆ దృష్ట్యా కొన్ని అంటే ఇలాంటి పాయింట్స్ కూడా వచ్చాయండి. దాని మీద కూడా ఫ్యూచర్లో క్లారిటీ వస్తుంది.
యా ఇప్పుడు ఎవరైతే చైల్డ్ని మనం అడాప్ట్ ఇస్తున్నామో పేరెంట్స్కి ఒక చైల్డ్ అడాప్టేషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి పిల్లల పేరు మీద ఏమైనా ఆస్తి కానీ ఏదైనా వారు హక్కుదారులు అవుతారా లేదా ఈ అడాప్ట్ వెళ్ళే పిల్లలు?
ఖచ్చితంగా అండి. ఈ కారా గైడ్ లైన్స్ ప్రకారంగా ఆన్లైన్లో వీళ్ళు ఎప్పుడైతే అడాప్షన్కి అప్లై చేసుకుంటారో అలాగే వీళ్ళకి అడాప్షన్కి బేబీ డిక్లేర్ అయ్యి ఫస్ట్ మ్యాచింగ్ పెడతారండి. తల్లిదండ్రులకి పిల్లాడు నచ్చాడా లేదా, లేకపోతే ఆ తల్లిదండ్రులు ఈ అబ్బాయిని బాగా చూసుకుంటారా లేదా అనేది ఒక మ్యాచింగ్ పెడతారు.
యా
మ్యాచింగ్కి వాళ్ళకి పేరెంట్స్కే మెసేజ్ వెళ్తుంది వాళ్ళ మొబైల్కి.
ఓకే.
ఇందులో కారాలో అప్లోడ్ చేసుకున్న తర్వాత ఫోన్ నెంబర్ ఎట్టి పరిస్థితుల్లో మార్చకూడదండి. అదే నెంబరు ఉంచాలి. బేబీ వచ్చి వాళ్ళ దగ్గరికి కలిసినంత వరకు ఆ నెంబర్ అనేది అలానే ఉంచాలి. ఎందువలనంటే ఇట్లాంటివి ఏమైనా మెసేజ్లు కారా వాళ్ళు ఏమైనా మెసేజ్లు ఇస్తే త్రూ తల్లిదండ్రులకే వెళ్తాయి అన్నమాట. తద్వారాగా పిల్లలు మ్యాచింగ్ డేట్ కూడా వాళ్ళు ఇస్తారు, వాళ్ళు మ్యాచింగ్ కూడా చేసుకుంటారు. బేబీని ఓకే అనుకున్నప్పుడు కొంత అమౌంట్ కూడా వాళ్ళు కట్టాల్సి ఉంటుందండి ఏజెన్సీ వాళ్ళకి.
ఓకే.
అది గవర్నమెంట్కే వెళ్తుంది, ఎవరి పేరు మీద ఉండదు, ఎవరికి కూడా క్యాష్గా ఇవ్వడం లేదు. అంత డీడీ రూపంలో డిపార్ట్మెంట్ పేరు మీద 50,000 వేయాల్సి ఉంటుందండి.
ఓకే.
తద్వారాగా పిల్లల్ని లీగల్గా మీరు ఎప్పుడైతే ఏదైతే అన్నారో లీగల్గాను త్రూ కలెక్టర్ గారు చైర్పర్సన్ గారు ద్వారాగా ఆర్డర్ తీసుకుని వాళ్ళ బేబీగా అంటే లీగల్ పరంగా వెళ్తుంటాయి అన్నమాట.
యా. మేడం, కొన్ని కేసుల్లో చూస్తుంటాం, పిల్లల్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత వారు పెట్టిన వేళ విశేషం కావచ్చు, అంటే గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటుంటారు మన సామెతల ప్రకారం.
అవునండి,
ఈ బిడ్డ వెళ్ళిన తర్వాత వాళ్ళు కన్సీవ్ అయి పేరెంట్ అంటే వాళ్ళకి ఓన్ బేబీ పుట్టింది అనుకోండి, అప్పుడు ఎవరికి రైట్ ఎక్కువ ఉంటుంది?
అవునండి, సేమ్ రైట్సే ఉంటాయండి, సేమ్ రైట్సే ఉంటాయి.
ఇద్దరికి కూడా సమాన హక్కులు.
ఉంటాయి. ఎప్పుడైతే బేబీని అడాప్షన్ తీసుకున్నారండి, బర్త్ సర్టిఫికేట్ కూడా వెంటనే మేమే జనరేట్ చేసి ఇస్తామన్నమాట.
Okay.
ఆ తల్లిదండ్రులే ఇతనికి సొంత తల్లిదండ్రులుగా మేము బర్త్ సర్టిఫికేట్ కూడా వాళ్ళ ఇంటి పేరుతోనే ఉంటుంది. ఇంక అక్కడి నుంచి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైతే ఉంటుందో అవన్నిటికీ కూడా ఈయన హక్కుదారుడు అవుతారండి.
Yes ma'am. Okay, but పిల్లలు వెళ్ళిన తర్వాత అసలు అక్కడ ఉండలేకపోతున్నారు, హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి, పిల్లలు అసలు యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళు ఎంత ప్రేమగా చూస్తున్నప్పటికీ. సో పిల్లలు బాధ భరించలేక ఆ పేరెంట్స్ మరి మేము ఇంకా చూడలేకపోతున్నామండి అన్నట్టయితే మళ్ళీ ఆ బేబీ మళ్ళీ శిశుగృహానికి వచ్చే అవకాశం ఉంటుందా? ఆ పేరెంట్స్కి ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటుందండి. తిరిగి హోమ్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుందండి. బట్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఏంటంటే పెద్ద పిల్లల్ని వాళ్ళు అడాప్షన్ తీసుకున్నప్పుడు ఇలాంటి తలెత్తడం జరుగుతుంది.
యా
చిన్న పిల్లలకి వచ్చేసరికి అట్లాంటి కేసులు అయితే ఏం రాలేదు. అంటే 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉన్న పిల్లల్ని తీసుకున్నప్పుడు ఇట్లాంటి ఇష్యూస్ వస్తున్నాయండి. వచ్చినప్పుడు తల్లిదండ్రులకి counselling number of times counselling తల్లిదండ్రులకి ఇవ్వడం జరుగుతుంది. అట్ సేమ్ టైం పిల్లలకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందండి.
మేడం, రీసెంట్ గా మనం చేసిన స్టోరీ ఇద్దరు పిల్లలు జర్నీ వలస ఎవరైతే విజయ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళిద్దరు కూడా సిబ్లింగ్స్, వాళ్ళని అడాప్షన్ ఇచ్చే ప్రాసెస్ అవ్వదు అని కొంతమంది అంటున్నారు, అవుతుంది అని కొంతమంది అంటున్నారు.
అవునండి.
అసలు వాళ్ళు అడాప్ట్ చేసుకోవడానికి అసలు ఎందుకు అవ్వదు అని క్వశ్చన్.
అంటే పిల్లలకి ఇప్పుడు పెద్దవాళ్ళు కదండి, వాళ్ళకి అన్నీ తెలుసు, మంచి చెడులు తెలుసు.
యా.
ఒక వాతావరణానికి ఒక కొంతమంది పర్సన్స్ కి వాళ్ళు అలవాటు పడిపోయి ఉన్నారు.
యా.
అంటే ఆర్ఫన్స్, ప్యూర్లీ ఆర్ఫన్స్ అంటే ఎవరు ఆ పిల్లలకి ఎవరు లేని వాళ్ళైతేనే అడాప్షన్ కి అది ఆ పిల్లల తాలూకా విల్లింగ్ తీసుకుని అడాప్షన్ లో పెట్టడం జరుగుతుందండి. బట్ ఏంటంటే ఇక్కడ గార్డియన్ ఉన్నారు, వాళ్ళ రిలేటివ్స్ కూడా ఉన్నారు, అందులో పిల్లలు కూడా కొంత అవగాహన ఉన్నది. వాళ్ళని అడాప్షన్కి ఇవ్వడం అనేది అంత సాధ్యమైన పని అయితే కాదు. ఎందుకంటే గార్డియన్ ఉంటుండగా ఆ పిల్లల్ని అడాప్షన్ లో పెట్టడం అనేది.
మేడం, పిల్లలకి అడాప్షన్ ఇచ్చేసిన త్రూ కారా ద్వారా అడాప్షన్ ఇచ్చేసిన తర్వాత అసలు ఆ పిల్లలు ఎలా ఉన్నారు, వారి స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది మీరు మానిటరింగ్ చేస్తుంటారా? వాళ్ళు లైఫ్ సెటిల్ అయ్యేంత వరకు, వాళ్ళు పెద్దోళ్ళు అయినంత వరకు మీకు మానిటరింగ్ ఉంటుందా? లేదంటే ఇంకా ఇచ్చేసిన తర్వాత మనం అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కి వాళ్ళు అప్లై చేసుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళదే బాధ్యత అనేటట్టు ఉంటుందా?
లేదండి, ఖచ్చితంగా ఫాలోఅప్స్ ఉంటాయి. అడాప్షన్ ఇచ్చిన తర్వాత చైల్డ్ ఆ ఫ్యామిలీతోని మింగిల్ అవుతున్నారా లేదా, లేకపోతే ఫ్యామిలీస్ తల్లిదండ్రులు చైల్డ్ ని ఏ రకంగా చూస్తున్నారు, అల్లారు ముద్దుగా చూస్తున్నారా, లేకపోతే వచ్చిన తర్వాత కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, అట్లా ఏమైనా జరుగుతుందా అనేది 2 సంవత్సరాల వరకు మేము ఫాలోఅప్ చేయడం జరుగుతుందండి.
యా. ఎస్ మ్యామ్, వెళ్ళిన తర్వాత చాలా మంది పిల్లలకి హెల్త్ ఇష్యూస్ అంటే వాళ్ళ పేరెంట్స్ ఉండే హెల్త్ ఇష్యూస్ అవుతుంటాయి. సో దానికి సంబంధించి హెల్త్ పరంగా కూడా మీ దగ్గర మానిటరింగ్ ఉంటుందా?
ఉంటుందండి ఖచ్చితంగా. అంటే బేబీని అడాప్షన్ కి వచ్చినప్పుడే వాళ్ళకి చెప్తామండి, క్రానిక్ డిసీజెస్ ఏమైనా, దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నాయా లేదా అనేది ఫిజికల్ గా ఫిట్నెస్ తీసుకుంటామండి, డాక్టర్ గారి దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకుంటాము. అట్లాంటి వాళ్ళకి మాత్రమే అడాప్షన్ ఇవ్వడం జరుగుతుందండి.
ఎస్ ఎస్ చూసారు కదా, చాలా మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడానికి అసలు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, అసలు అడాప్షన్ చేసుకోవాలంటే కారా ద్వారా మా వద్దకు వస్తుందా, అడాప్షన్ చేసుకున్న తర్వాత అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, సో ఇలాంటి వాటన్నిటికీ మీకైతే ఆన్సర్ దొరికిందని నేనైతే అనుకుంటున్నాను. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, iDream media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.